ఎస్, breaking news చూస్తున్నాం. కృష్ణా జిల్లా యనమల కూతురులో విషాదం నెలకొంది. అప్పుల బాధతో తండ్రి కొడుకుల మృతి స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. అప్పుల బాధతో ఏడేళ్ల కుమారుడికి ఐస్ క్రీంలో సైనైడ్ పెట్టి ఆ తర్వాత తండ్రి సాయి ప్రకాష్ రెడ్డి కూడా సైనైడ్ తిని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటనతో యనమల కూతురు ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వేమిరెడ్డి సాయి ప్రకాష్ రెడ్డి యనమల కూతురులో భార్య కొడుకుతో కలిసి నివాసం ఉంటున్నాడు. కరోనా సమయంలో వ్యాపారం లేకపోవడంతో ఆర్థికంగా నష్టపోయి అప్పుల పాలయ్యాడు. భార్య లేని సమయంలో తన ఏడేళ్ల కొడుకు తక్షిత్ కు ఐస్ క్రీంలో సైనైడ్ కలిపి ఇచ్చి తాను కూడా తిన్నాడు. సాయి ప్రకాష్ రెడ్డి తన సన్నిహితుడైన విజయ్ కు తాను తక్షిత్ సైనైడ్ తీసుకున్నామంటూ మెసేజ్ పెట్టాడు. స్థానికుల సహాయంతో విజయవాడ పటమటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే కొడుకు మృతి చెందగా చికిత్స పొందుతూ సాయి ప్రకాష్ రెడ్డి కూడా మృతి చెందాడు. పెనమలూరు పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తాడు. శ్రీనివాస్, మొత్తానికి అప్పుల బాధ తాళలేక ప్రకాష్ రెడ్డి దారుణ హత్య చేసుకున్నాడు. పిల్లాడికి కూడా ఐస్ క్రీమ్ లో సైనైడ్ ఇచ్చి ఇద్దరు సైనైడ్ తీసుకున్నారు. మొత్తానికి ఇది అప్పుల బాధ తాళలేకనా లేక ఇప్పుడు మన సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల కూడా అనుకోవచ్చా?
వీణా, కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో తీవ్ర కలకలం రేపినటువంటి తండ్రి కొడుకులు సూసైడ్ అంటే కొడుకుని హత్య చేసి తండ్రి కూడా సూసైడ్ చేసుకోవడం జరిగింది. దీనికి కారణాలు అయితే ప్రాథమికంగా పోలీసులు తెలియ పోలీసులు ప్రాథమికంగా ఒక అంచనాకు రావడం జరిగింది. కోవిడ్ సమయంలో వేమిరెడ్డి ప్రకాష్ రెడ్డి అని పెనమలూరులో నివాసం ఉంటున్నటువంటి అతను గోల్డ్ వర్క్ చేసి బిజినెస్ చేసుకుంటా ఉంటాడు. అయితే ఈ కరోనా టైంలో ఈ వ్యాపారం సరిగ్గా సక్రమంగా నడవకపోవడంతో అప్పట్లో లాక్డౌన్ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల, అట్లాగే వ్యాపారం లేకపోవడం వల్ల తీవ్రంగా అప్పులు అప్పులు అవ్వడంతో పాటు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. దీంతో అప్పటి నుంచి కూడా అతను చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఆ ఫ్యామిలీ మొత్తం అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని కూడా స్థానికులు చెప్పడం చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అతని భార్యగా కూడా వేరే స్థానికంగా ఉన్నటువంటి ఒక మెడికల్ షాప్ లో కూడా పనికి పంపించడం జరిగింది. అట్లాగే కొడుకు ఈ అయినప్పటికీ కూడా తన వ్యాపారంలో కోవిడ్ వచ్చి టూ టూ త్రీ ఇయర్స్ దాటి అయినప్పటికీ కూడా ఇంకా తన వ్యాపారంలో ఎలాంటి పురోగతి రాకపోవడం, అట్లాగే వాడు చేసిన అప్పులు అట్లానే ఉండటం, అట్లాగే వ్యాపారంలో కూడా తీవ్ర నష్టం రావడంతో చేసేది కాక గత కొంత గత కొద్ది రోజులుగా కూడా ఇతను మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాడు అని కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో చెప్పడం జరిగింది. అయితే ఈ మా రెండు కరెక్ట్ గా ఇరవై నాలుగు గంటల క్రితం ఇతను ఇంట్లో ఎవరూ లేని టైంలో చూసి అతను భార్య ఆ పనికి వెళ్ళిన సమయంలో చూసుకుని అతని కొడుకు ఏడేళ్ల కొడుకు తక్షిత్ ఇతను ఇద్దరే ఉన్నారు ఇంట్లో. తక్షిత్కి అట్లాగే ముందుగానే ప్రీ ప్లాన్ ఇతను ప్లాన్ చేసుకున్న దాని ప్రకారం తన కొడుక్కి ఐస్ క్రీమ్ లో ఈ సైనైడ్ ఇచ్చి అతనికి ఐస్ క్రీమ్ తినిపించడం జరిగింది. అది ఐస్ క్రీమ్ తిన్న అతను తక్షిత్ అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అతను చనిపోయాడా లేదా నిర్ధారణ చేసుకున్న తర్వాత సాయి ప్రకాష్ రెడ్డి కూడా అదే సైనైడ్ ని తినేయడంతో అక్కడే అతను కూడా కుప్పకూలిపోవడం జరిగింది. అంటే ఈ ఘటనకు ముందు కొద్ది కొద్ది క్షణాల ముందు అతని స్నేహితుడు అతనితో పాటు సన్నిహితంగా ఉండే విజయ్ అని అతనికి ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ కి సంబంధించినటువంటి వివరాలు కూడా ఒక మెసేజ్ రూపంలో పంపడం జరిగింది. దీంతో అతను అలర్ట్ అతను విజయ్ అన్న అతను అప్రమత్తమై అక్కడ స్థానికులకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చి అతను వచ్చేలోపు వాళ్ళందరి సహాయంతో వీళ్ళిద్దరిని కూడా విజయవాడ పడమటలో ప్రైవేట్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ వైద్య నిమిత్తం కూడా తరలించడం జరిగింది. అయితే అప్పటికే టాక్సీ చనిపోవడం జరిగిందని కూడా సంబంధిత వైద్యులు నిర్ధారించడం జరిగింది. అయితే సాయి ప్రకాష్ రెడ్డి మాత్రం పనువుతో ఉండడంతో అతను బతికించే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చివరికి అవన్నీ కూడా ఫెయిల్యూర్ అయ్యాయని కూడా చెప్పొచ్చు. అతను కూడా చికిత్స పొందుతూ కూడా కొద్ది హాస్పిటల్లో చేరుకున్న కొద్దిసేపటికే సాయి ప్రకాష్ రెడ్డి కూడా చనిపోవడం జరిగింది. దీంతో తండ్రి కొడుకులు ఇద్దరు చనిపోవడంతో ఆ ప్రాంతంలో ఒక్కసారిగా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే పోలీసులకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది ప్రాథమికంగా అప్పు, ఆర్థికంగా ఇబ్బందులు, వ్యాపారంలో నష్టపోవడం అనేది ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చినట్లయితే, మరో అంటే ఇటీవల కాలంలో ఐపీఎల్ మ్యాచ్ కి సంబంధించి కూడా ఈ కొంతమంది బెట్టింగ్లకు పాల్పడడం జరుగుతూ ఉంది. దీంతో ఆర్థికంగా అనేక మంది అనేక విధాలుగా నష్టపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఒకవేళ ఏమైనా ఐపీఎల్ మ్యాచ్లో బెట్టింగ్ల ప్రభావం ఏమైనా ఇతనైనా బెట్టింగ్లు ఏమైనా చేసేవాడో లేదనుకుంటే ఆ ప్రభావం ఏమైనా సాయి ప్రకాష్ రెడ్డిపై పడిందనే కోణంలో కూడా పెనమలూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు అయితే అలాంటి బెట్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు ఎక్కడ అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతానికైతే పోలీసులు ప్రాథమికంగా ప్రాథమికంగా విచారణ చేసినటువంటి వివరాల ప్రకారం కూడా ఇతను వ్యాపారంలో నష్టపోవడం వల్లనే ఫ్యామిలీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందని ఒకే ఒక ఆ తన కొడుకుని ఏడేళ్ల కొడుకుని హత్య చేసి తను కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని కూడా పోలీసులు ఇప్పటి వరకు అయితే దర్యాప్తులో తేలిన విషయాలుగా కూడా చెప్పడం జరుగుతుంది. ఏమైనప్పటికీ కూడా తన ఒకవైపు భర్తను మరోవైపు కొడుకును కూడా పోగొట్టుకుని సాయి ప్రకాష్ రెడ్డి భార్య కన్నీరు మున్నీరు అవడం స్థానికంగా అందరినీ కూడా కంటతడి పెడతా ఉంది. Veena.
Right Srinivas, thank you.